హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. సినిమాల్లో చూస్తుంటాం మనం డూప్లని, కానీ నిజ జీవితంలో కూడా అలాంటి డూప్లు, ఫేక్ గాళ్ళు ఉంటారనే విషయం ఈ మధ్య కాలంలో అర్థమవుతుంది. ముఖ్యంగా రాజకీయాల్లో ఈ డూప్ క్యారెక్టర్లు, ఈ ఫేక్ క్యారెక్టర్లు ఉంటాయనేది నిజంగా చాలా చాలా ఆశ్చర్యకరం, ముఖ్యంగా హాస్యాస్పదం కూడా అనుకోవాలి. ఎందుకంటే pawan kalyan గారు మీ అందరికీ తెలిసిన వ్యక్తే, జనసేనాని పవర్ స్టార్ pawan kalyan గారు. ఆయన రాజకీయ పార్టీ పెట్టారు జనసేన అని. ఆయన రాజకీయాల్లో చాలా కీలకంగా వ్యవహరిస్తూ andhra pradesh రాష్ట్ర అభివృద్ధి కోసం మాత్రమే ఆయన కష్టపడుతున్నాడు. ఆయనను ఇబ్బంది కలిగించేలాగా, ఆయన పార్టీని ఏదో విధంగా దెబ్బ కొట్టేలాగా కొద్దిమంది ఫేక్ వ్యక్తులు ఆయన పేరుతో రావడం అనేది మరీ కామెడీగా ఉంది. janasena party, దానికి డూపుగా మరో పార్టీ వస్తుంది, జాతీయ janasena party. Janasena, జాతీయ జనసేన. janasena party అధ్యక్షుడు కొనిదెల pawan kalyan. ఇప్పుడు ఈ జాతీయ janasena party అధ్యక్షుడు కూడా ఈ Pawan kalyan. ఎంత విడ్డూరం, ఎంత ఆశ్చర్యం మీరు చెప్పండి. కేవలం pawan kalyan గారిని ఇబ్బంది పెట్టడం కోసం వైఎస్ఆర్సీపీ వదిలిన ఒక బాణం ఇది. ఇతను pawan kalyan ఎక్కడ పోటీ చేస్తే అక్కడే పోటీ చేయడానికి ఇప్పుడు సిద్ధమవుతున్నాడు. రీసెంట్గా 99 టీవీలో మన మిత్రుడు వాసుదేవన్ చేసిన డిబేట్లో జనసేన డెవలప్మెంట్ ఫోర్స్కు సంబంధించిన ఒక సంస్థ వ్యక్తి ఇతన్ని చీల్చి చెండాడాడు. అతని పేరు మండలనేని శ్రీనివాస్ అనే వ్యక్తి ఈ ఫేక్ Pawan kalyanని చీల్చి చెండాడు. నిజంగా ఆ డిబేట్ చూస్తే నాకైతే చాలా చాలా ఒక జంధ్యాల గారి సినిమా చూసినంత హ్యాపీగా, కామెడీగా నవ్వి నవ్వి చచ్చాననుకోండి. ఇలాంటి ఫేక్ గాళ్ళు రాష్ట్రాన్ని ఏదో అభివృద్ధిలోకి తీసుకొస్తామని, రాష్ట్ర రూపురేఖలు మారుస్తామని, pawan kalyan 175 స్థానాల్లో ఎందుకు పోటీ చేయట్లేదు, మా జాతీయ janasena party 175 స్థానాల్లో పోటీ చేస్తాం, మేమొస్తే ఇప్పుడు 10 లక్షల కోట్ల అప్పు ఉంది, అవన్నీ తీర్చిపారేసి రాష్ట్ర జనాలకు మేము అభివృద్ధి అంటే రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలోకి తీసుకురావడానికి ఇంకా 10 లక్షల కోట్లు తీసుకొచ్చి అంటే ఆదాయాన్ని సమకూర్చి రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకొస్తామంటూ కేఏ పాల్ ఎలాంటి మాటలు చెప్తాడో అంతకు మించి మాటలు చెప్తున్నాడు ఈ ఫేక్ pawan kalyan. అసలు ఈయన పేరే pawan kalyan కాదు, అతని పేరు వేరే అయితే కేవలం pawan kalyan గారిని దెబ్బ కొట్టడం కోసం పేరును కూడా pawan kalyan అని మార్చుకొని వచ్చిన ఒక ఫేక్ వ్యక్తి అనేది సోషల్ మీడియాలో బాగా ప్రచారం జరుగుతూ ఉంది. మీరు గమనించండి, pawan kalyan గారి పేరు అసలు పేరు కొనిదెల కళ్యాణ్ బాబు. అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా తర్వాత పవన్ అనే పేరుని ఈ కళ్యాణ్ బాబుకు మార్చుకున్నారు. ఎలాగంటే చిరంజీవి గారి ఇంటి దైవం ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి పేరు పవన్, పవన్ కుమారుడు. సో ఆ పవన్ అనే పేరును తీసుకొచ్చి pawan kalyan అని మార్చారు. నాకు తెలిసి దేశంలో, ప్రపంచంలో pawan kalyan అనే పేరు మొట్టమొదటి పేరు మన Pawan Kalyan, power star Pawan Kalyan గారిది. ఈ పేరు అంతకుముందు ఎవరికి లేదు. కళ్యాణ్ ఉన్నది, పవన్ అనే ఉంది, పవన్ కుమార్ ఉంది, కళ్యాణ్ బాబు, కళ్యాణ్, కళ్యాణ్ చక్రవర్తి వగేరా పేర్లు ఉండొచ్చు. కానీ pawan kalyan అనే ఈ రెండు కాంబినేషన్ అనేది ఎవరికీ లేదు. అయితే ఆయన పేరును చాలామంది pawan kalyan గారి మీద అభిమానంతో వాళ్ళ పిల్లలకు పెట్టుకున్న వాళ్ళు చాలామంది కోకొల్లలు ఉన్నారు ఇష్టంతో. కానీ pawan kalyan గారికి ఈక్వల్గా వయసున్న వ్యక్తి అదే పేరుతో రావడం అనేది మరీ మరీ ఆశ్చర్యం. ఆయన పేరు pawan kalyan కాదు, ఆయన పేరు వేరే పేరు అయితే ఆ పేరుని pawan kalyan అని మార్చుకొని ఇప్పుడు జనసేన అధినేత pawan kalyan భీమవరంలో పోటీ చేస్తే భీమవరంలో చేస్తాడంట, గాజువాకలో చేస్తే గాజువాకలో చేస్తాడంట. అసలు జాతీయ janasena party ఇప్పటికే ముగ్గురు అభ్యర్థులను ప్రకటించిందంటూ ఒక కామెడీగా చెప్తా ఉంటే నిజంగా నవ్వి నవ్వి చచ్చారు ఆ డిబేట్లో. ముఖ్యంగా ఏదైతే జనసేన డెవలప్మెంట్ ఫోర్స్ అని ఒక సంస్థ పెట్టి జనసేన పార్టీకి ఒక అండగా ఉండేందుకు, janasena party అభ్యర్థులు ఎక్కడెక్కడ పోటీ చేస్తారో ఆ అభ్యర్థులను గెలిపించుకునేందుకు తమ వంతు పాత్ర పోషించాలని ఒక మంచి సంకల్పంతో వచ్చిన సంస్థ ఈ జేడీఎఫ్ అనేది. ఈ జేడీఎఫ్కి సంబంధించిన మండలనేని శ్రీనివాస్ అనే వ్యక్తి మొన్న 99 డిబేట్లో అయితే దుమ్ము దులిపేశాడు ఒక రకంగా. ఆ వ్యక్తిని చీల్చి చెండాడాడు. ఎందుకంటే ఇలాంటి ఫేక్ పార్టీలు, అది కాకుండా janasena party గుర్తు మీ అందరికీ తెలుసు, గాజు గ్లాసు, దానికి పోలిన గుర్తునే ఈ బకెట్ గుర్తుని తీసుకొచ్చి జనాలను కన్ఫ్యూజ్ చేయాలి. ఎక్కడెక్కడ pawan kalyan గారు పోటీ చేస్తారు, ఎక్కడెక్కడ janasena party పోటీ చేస్తుందో అక్కడ ఈ జాతీయ జనసేన పార్టీని రంగంలోకి దింపి కనీసం 1000 నుంచి ఆ పైన ఎన్ని వేల ఓట్లు చీల్స్తే అంత బెటరు. ఎందుకంటే ఇప్పుడు జనసేన తెలుగుదేశం పార్టీ అలయన్స్లో ఉంది. ఈ అలయన్స్ను దెబ్బ కొట్టాలి, లేకపోతే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడం కష్టం. ఇలా ఏ విధంగా అంటే ఎన్ని విధాల ఛాన్సులు ఉంటే అన్ని విధాలుగా వాడుకుంటున్నారు వైఎస్ఆర్సీపీ. ఇలాంటి జిమ్మిక్కులు గిమ్మిక్కులు వాడుతూ ఇలాంటి ఫేక్ వ్యక్తులను తీసుకొచ్చి ఇప్పుడు రాజకీయాలను భ్రష్టు పట్టిస్తున్నారు. గెలిపే వాళ్ళకి ఇంపార్టెంట్. ఈ గెలుపు కోసం ఎంతకైనా దిగజారుతారు, ఏమైనా చేస్తారు. అందులో భాగంగా వచ్చిన ఈ కామెడియనే ఈ ఫేక్ pawan kalyan.